పెళ్లి బంధానికంటే అక్రమ సంబంధానికి విలువనిచ్చిన నా భార్య నన్ను నా కుటుంబాన్ని రోడ్డున వేసింది అని చెప్పేసి బాధపడుతున్నాడు వంశీ. నాకు నా కుటుంబానికి న్యాయం చేయండి అని కోరుతున్నాడు.
అయితే 3 years అయింది మ్యారేజ్ అయింది. అయితే హాస్పిటల్కి వెళ్తే మామూలుగా పిల్లల పుట్టరు, స్మెర్ కౌంట్ ప్రాబ్లం అని చెప్పారు.
ఎవరికి? మీకా మీ వైఫ్?
మా ఆవిడకి అన్నారు. నా దాంట్లో కొంచెం కొంచెం పిల్లలు పుట్టే కణాలు తక్కువ ఉన్నాయి అని చెప్పారు. మా అమ్మగారు హెల్త్ బాగాలేదు, నువ్వు రా మాకు, నేనే నీకు ఫోన్ చేస్తా, తెల్లారిని బట్టలు తీసుకుని వచ్చేది కానీ నువ్వు అని చెప్పింది. సర్లే అని చెప్పి ఇక నేను తెల్లారినే మళ్ళీ ఆమె వచ్చేసింది. వచ్చేసినప్పుడు మొత్తం మనిషి అంతా కళ్ళని గుంజి నిద్ర లేకుండా వీక్గా అవపడ్డది. ఏంది మొత్తం బాడీ అంతా వీక్ అయిపోయి మనిషి అంతా కళ్ళని గుంజి ఏంది ఎలా అయిపోయినావు ఏందని చెప్పి అడిగిన. అడిగితే ఏం లేదు మా అమ్మగారికి బాగానే మంచిగా ఉందన్నారు, ఒక 2 days అయితే డిశ్చార్జ్ చేయొచ్చు అని చెప్పి అన్నారు అని చెప్పి చెప్పింది తను.
మీరు వెళ్ళలేదా మీ అత్తగారికి ఎలా ఉందో చూద్దాం?
రమ్మ నన్ను వద్దని చెప్పింది. నైట్ 2 అయినా రావట్లా, అసలు ఎందుకు రావట్లే ఏందని చెప్పి ఒకనాడు ఎందుకని చెప్పి ఫోన్ తీసుకున్నా. ఫోన్ తీసుకుని చెక్ చేసిన, మొత్తం వాట్సాప్లో వేరే పర్సన్తో మాట్లాడినట్టుగా న్యూడ్ ఫోటోలు, పిచ్చి వీడియోలు.
ఓ
మీ వైఫ్ ఇంకొక అతను కలిపి ఉన్న న్యూడ్ ఫొటోస్ ఉన్నాయా?
న్యూడ్ ఫొటోస్ ఉన్నాయి. అబ్బాయితో వీడియో కాల్ మాట్లాడినట్టుగా,
ఏది video, nude video calls మాట్లాడి
న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడినట్టుగా, అబ్బాయితోని ఫిజికల్గా రొమాన్స్ గురించి మాట్లాడుతున్నట్టుగా అవన్నీ ఉన్నాయి.
ఆ అబ్బాయి ఎప్పటి నుండి పరిచయం, ఎలా పరిచయం?
అబ్బాయి గత 2-3 years నుంచి పరిచయం అంట.
మీ పెళ్లికి ముందు నుంచేనా?
పెళ్ళికి ముందు నుంచే పరిచయం.
ఓర్రే.
నా వల్ల నీకు ఏంటి ప్రాబ్లం, ఏంటి సాటిస్ఫై అవ్వట్లేదా, ఏంటి ఏమైనా డబ్బులు తక్కువైనా ఏంటి అది ఇది అంటే, అసలు నాకు నువ్వంటే ఇష్టమే లేదని చెప్పింది.
ఇప్పుడు తన్నే చేసుకోలేకపోయింది, నిన్నెందుకు చేసుకుంది?
ఏమో తన దగ్గరికి వెళ్ళిపోతా అని చెప్పి 2 days తర్వాతకి ఒకరోజు అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోయింది.
ఎప్పుడు?
ఒక 2 days వెళ్ళిపోయింది అబ్బాయి దగ్గర పోయి అబ్బాయి దగ్గర నుంచి వీడియో కాల్ చేసింది నాకు. అబ్బాయిని ఇట్లా దగ్గర తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నట్టు వీడియో కాల్ చేసింది.
మ్యాటర్ అంటే ఏం మ్యాటర్? పిల్లగానే మ్యాటరా?
ఇక పిల్లలుగానే మ్యాటర్, తన వల్ల ఫిజికల్గా సాటిస్ఫై అవుతుంది, నా వల్ల కావట్లేని చెప్పేసింది డైరెక్ట్గా. ఒక మగాడిగా అని జీర్ణించుకోలేకపోతున్నది.
ఇంకా నా మీదనే చాడీలు చెప్పడము అది ఇది
అమ్మా న్యూడ్ ఫోటోలు ఉన్నాయంట.
ఇంట్లోనే ఉంటా కానీ ఇట్లా ఇన్స్టాగ్రామ్లో ఇట్లా కొన్ని.
అలా కదమ్మా, బట్టలు వేసుకుని వీడియో కాల్ మాట్లాడుకోండి, బట్టలు లేకుండా వీడియో కాల్ ఏంటి అసహ్యంగా?
బావా మరి నేను ఇట్లా ఫస్ట్ లవ్ చేసిన అబ్బాయి ఉన్నాడు, మరి ఆ అబ్బాయిని ఇష్టపడాలని అనుకుంటున్నా, మరి మన పిల్లలు లేరు కదా, మరి నాకు కూడా ఆ కోరిక ఉంటది కదా, మరి నేను ఇట్లా నిర్ణయం తీసుకున్నా, నాకు నువ్వు వద్దని చెప్పి.
నువ్వు చెప్పేది బూతే గానీ చాలా స్మూత్ గా చెప్తున్నావు.
ఓకే గో హెడ్ అన్నాడా? వీడియో కాల్ చేస్తూ అతను ముద్దు పెట్టుకుంటే ఇతనికి లైవ్ చూపెట్టడం ఏంటి? ఇదేం విడ్డూరం, ఇదేం?
అలాంటివి ఏం చేయలేదు సార్.
ఓన్లీ ఆ మనిషితో సంబంధం పెట్టుకున్నావు అంతే.
అంతే అంతే.
అది కూడా మీ ఆయన పర్మిషన్ తో నువ్వు పెట్టుకోవాలనుకుంటున్నావా? పెట్టేసుకున్నావు ఆల్రెడీ?
పర్మిషన్ ఇవ్వకపోయినా పెట్టేసుకుంది.
ఇంటిమేషన్ ఇచ్చింది, ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అంతే.
పెన్షన్ కొద్దిగా ఇచ్చి
ఏం లేదు, ఈ ఒక్క కారణం చూపెట్టి సమాజం యాక్సెప్ట్ చేసేసి నిన్ను దీవించేసి మీ ఇద్దరికి అక్షింతలు వేసేస్తా అనుకున్నావా?
లేదు మేడం, లేదు సార్.
అలా కదమ్మా, ఆ అబ్బాయి ఇదే పనా? ఫుల్ టైం జాబ్, నీతో పాటు ఉండి నీ చేత పిల్లలు కంటమా? అంతేనా కార్యక్రమం?
ఇలా ఉంటుంది కానీ రూమ్లో అయితే వేరే లెవెల్ అసలుకి.
మగజాతిని హరించడానికి వచ్చినట్టున్నారు మీలాంటి వాళ్ళంతా.
ఆ పదాలు కూడా ఎంత ఫ్లూయెంట్ గా వాడుతున్నావు, ఏదో పెద్ద అనుభవజ్ఞురాలు.
ఇప్పుడు మా బావ అయితే నాకు కావాలి కంపల్సరీ.
కావాలా?
ఎందుకంటే వాళ్ళ ఆయనలో నచ్చింది ఏంటి, నీలో నచ్చింది ఏంటి?
అంటే నేను ఫిజికల్గా ఆమెకు బాగా సాటిస్ఫై చేస్తానంట.
అది మంచి బ్యాటింగ్ రా మీ అందరూ.
నేను చేయటానికి నా తప్పు కాదు. ఇప్పుడు ఒకసారి ఎత్తకపోతే ఓకే, రెండోసారి ఎత్తకపోతే బాగానే ఉంటుంది. అదే పనిగా పద పదా చేస్తుంటే ఎత్తకుండా ఉంటారా చెప్పండి మీరు?
ఆ ఎత్తటం ఓకే, మీరు వీడియో కాల్ చేసి ఆ అబ్బాయికి లైవ్ చూపెట్టడం ఎందుకయ్యా? అంటే నీకు పవర్ ఉందనా?
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి.
Thank you.
కూర్చోండి మేడం. సార్, వంశీ గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
Okay madam.
Vamsi గారు రండి. నమస్తే అండి. వంశీ గారు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము విజయవాడ నుంచి వస్తున్నాం.
విజయవాడ నుంచి. ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను సాఫ్ట్వేర్ చేస్తాను అండి, టెక్ వేలో చేస్తా.
ఓహో, ఓకే ఓకే. చెప్పండి, ఇక్కడి వరకు రాగల కారణం ఏంటి?
అంటే కొంచెం మావిడదే అంటే కొంచెం ప్రాబ్లం.
అబ్బా, ఓకే. ఏంటి మీది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
పెద్దల గురించి మ్యారేజ్, అరేంజ్ మ్యారేజే మేడం.
ఓ, ఎంతకాలం అయింది పెళ్ళయి?
3 years అవుతుంది మేడం.
3 years అవుతుంది. పిల్లలు?
ఇంకా పిల్లలు లేరు మేడం.
ఓకే, చెప్పండి సమస్య ఏంటి?
అయితే 3 years అయింది మ్యారేజ్ అయింది. అయితే హాస్పిటల్కి వెళ్తే మామూలుగా పిల్లలు పుట్టరు, స్పెర్మ్ కౌంట్ ప్రాబ్లం అని చెప్పారు.
ఎవరికి, మీకా మీ వైఫ్?
మా ఆవిడకన్నారు నా దాంట్లో కొంచెం కొంచెం పిల్లలు పుట్టే కణాలు తక్కువ ఉన్నాయని చెప్పారు.
ఓకే.
అయితే యాక్చువల్గా 3 years అవుతుంది మ్యారేజ్. మ్యారేజ్ అయిన కాడ నుంచి పెద్ద గురించి మ్యారేజే మాది. ఇక నా వైఫ్ అంటే చాలా ఇష్టం. మ్యారేజ్ అయినాక లవ్ చేస్తాను చాలా విషయంలో దాన్ని ప్రేమించటం. అయితే ఇక హాస్పిటల్కి వెళ్తే 3 years నుంచి పిల్లల కోసం ట్రై చేస్తాను. ఫస్ట్ ఒకసారి ప్రెగ్నెన్సీ అందుకుంది, తర్వాతకి మళ్ళీ ప్రెగ్నెన్సీ పోయింది. తర్వాతకి మళ్ళీ పోతే ఇక నాలోనే ప్రాబ్లం అని చెప్పారు. చెప్పేశాక ఇక మావిడ చెప్పిన, మావిడ చెప్తే మావిడ అంది పిల్లలు లేకపోయినా పర్లేదండి, నాకు మీరుంటే చాలు అని చెప్పింది.
అంటే ప్రాబ్లం అంటే కొంచెం స్పామ్ కౌంట్ తక్కువ ఉంది అంతే. ఎందుకంటే ఒకసారి వచ్చింది కదా ప్రెగ్నెన్సీ.
స్పెర్మ్ కౌంట్
ఓకే.
రెండోసారి అంటే కొంచెం
ట్రీట్మెంట్ తీసుకుంటే, మంచి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది అంటారు కదా, మరి ఏమన్నారు డాక్టర్?
తీసుకోమన్నారు. తీసుకుంటాను కానీ మరి ఎందుకో మరి తెలియదు.
ఓకే, అంటే అయినా షార్ట్ టైమే కదమ్మా, 3 years కంగారే ఉంది.
అయితే ఇక మ్యారేజ్ అయినాక 3 years నుంచి పిల్లలు లేరు. మా ప్రాబ్లం ఏం చెప్తాను మీకు. అయితే మా ఆవిడ చెప్తే మా ఆవిడ ఏమందంటే, ఏం కాలేండి పిల్లలు లేకపోతే పర్లేదు, మెల్లగా అందిద్దులేండి, మీరు ఉంటే నాకు చాలా అన్నారు. ఇక మా ఆవిడ అన్ని విషయాలు అర్థం చేసుకుంటుంది. మా ఆవిడ నేను ఎంత ప్రేమిస్తుంది, మా ఆవిడ లాంటి నాకు ఇక ఈ అమ్మాయి ఇంక ఎప్పటికీ దొరకదేమో అన్నట్టుగా నేను అమ్మాయి ఇంకా బాగా లవ్ చేసిన, అమ్మాయిని చాలా ప్రేమించాను నేను. కానీ తర్వాత తర్వాతకి ఒకనాడు వాళ్ళ అమ్మగారికి హెల్త్ బాగాలేదని చెప్పి ఫోన్ వచ్చింది తనకు. ఫోన్ వస్తే సర్లే అని చెప్పి మా అమ్మగారి హెల్త్ బాగాలేదు, నువ్వు రా మాకు, నేనే నీకు ఫోన్ చేస్తా, తెల్లారిని బట్టలు తీసుకొని వచ్చేది కానీ నువ్వు అని చెప్పింది. అనగానని చెప్పి నేను సరే అని చెప్పి తన ఫోన్ ఎప్పుడు నేను చెక్ చేయను ఎప్పుడు, ఎందుకంటే నమ్మకం నాకు అట్లా. మా ఆవిడ మీద.
తను ఏమైనా వర్కింగ్ అండి, ఇంట్లోనే ఉంటుందా?
ఆ ఇంట్లోనే ఉంటుంది ఆమె. సర్లే అని చెప్పి ఇక నేను తెల్లారినే మళ్ళీ ఆమె వచ్చేసింది. వచ్చేసినప్పుడు మొత్తం మనిషి అంతా కళ్ళని గుంజి నిద్ర లేకుండా వీక్గా అవపడ్డది.
ఎన్ని రోజులకి వచ్చింది?
ఒక నైట్కి వచ్చేసింది. అంటే అంతకుముందు ఏంటంటే నాకు మా వాళ్ళు కొంచెం తెలియని ఒక తేడా కనిపిస్తుంది నాకు. సపోజ్ ఇప్పుడు 100 రూపాయలు అడిగింది అనుకో, నేను 150 ఇస్తే 150 ఎందుకు ఇచ్చిన అంటది. బిర్యానీ తెమ్మని అనుకో, బిర్యానీ తీసుకొస్తే నేను బిర్యానీతో పాటు స్టార్టర్ బుక్ చేసిన అనుకో, స్టార్టర్ ఎందుకు బుక్ చేసిన అంటది. అది ఆమె తెమ్మని చెప్పిద్ది, మళ్ళీ వద్దని చెప్పి అంటే కావాలని ఏదో ఒకటి గొడవ చేస్తూ ఉంటది.
మర్చిపోతుందా తను ఏం చెప్పేది మర్చిపోతుందా ఏంటి?
మర్చిపోతుందో తెలియట్లేదు, ఏదో ఒకటి గొడవ చేస్తూ ఉంటది.
కావాలని గొడవ క్రియేట్ చేస్తుంది,
ప్రశ్నించడం, అనవసరంగా అడ్డుపట్టడం,
గొడవ చేస్తుంది. మళ్ళీ ఆమె అంతటా ఆమె వచ్చి నన్ను బావా అని పిలుస్తుంది. బావా సారీ బావా ఏదో కోపం అట్టాను అని చెప్పి అంటది. మళ్ళీ ఏదో ఒకటి ఐదు అమ్మంటది, ఇది అమ్మంటది, అయ్యింది తెచ్చినావు అంటది. మళ్ళీ ఏదో అయ్యింది తీసుకొచ్చినావు, బిర్యానీ తెమ్మంటది. నేను స్టార్టర్ తీసుకొస్తే బిర్యానీ స్టార్టర్ ఎందుకు చేసినావు అంటది. స్టార్టర్ తెమ్మంటది, బిర్యానీ తెమ్మంటది, నాకు వద్దు అంటది.
ఇంకేదైనా కావాలంటది.
ఎందుకు ఏంటని ప్రాబ్లం అంటే ఏం లేదంటే ఏదో ఒకటి కావాలని సాయంత్రం కల్లా ఏదో ఒకటి గొడవ చేస్తూ ఉంటది.
పెళ్ళైన తర్వాత ఎంత కాలానికి ఇలా?
పెళ్ళైనాక 2 years తర్వాత ఒక 1 year కాడ నుంచి ఇలా చేస్తుంది. ఇలా ఎందుకు బిహేవ్ చేస్తుంది నాకు అర్థం కావట్లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV
యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.